Hi friends, welcome to our channel Vizag Real Estate TV. ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క పెట్టబోయేటటువంటి యొక్క వీడియో వచ్చేసరికి ఇది 3BHK ఫ్లాట్గా ఉండి ఉన్నది. ఇది మనకి విశాఖపట్నం డిస్టిక్, అదేవిధంగా మనకి ఇది ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉండి ఉన్నది. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు నాకు మెయిల్ చేసినట్లయితే నేను మీకైతే ఈ యొక్క ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వీడియో అయితే మనకి కరెక్ట్గా తీసి అయితే పంపలేదు, దాని మూలంగా ఈ యొక్క వీడియోని వాళ్ళు పంపించిన విధంగానే నేనైతే పంపిస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఇది 3BHK flat, మీకు చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. వ్యూ పాయింట్ కూడా మంచిగా ఉండి ఉన్నది. మొత్తం కూడా డిజైన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో మీరు డైరెక్ట్గా ఆ యొక్క ఓనర్తో మాట్లాడుకోవచ్చు. నేను మీకైతే ఈ యొక్క మెయిల్ చేయండి, మెయిల్కి అయితే నేను మీకైతే నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా అయితే ఈ యొక్క వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100-200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరియు మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలనుకున్నా నాకు 5 to 10 minutes video పంపించినట్లయితే నేను మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching my subscribers and viewers.